హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా తల్లికి వందనంలో మార్పులు, కుటుంబంలో ఒక్కరికే అంటూ రూల్స్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇక ఇప్పుడు తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావడం జరిగింది. అటు తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు గులాబీ పార్టీ అధికారాన్ని చలాయిస్తే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది. అయితే రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారిన కొద్దీ పథకాల పేర్లు కూడా మారిపోతున్నాయి. ఒక ప్రభుత్వం మరొక ప్రభుత్వం పైన కోపంతో తమ గుర్తింపు ఉండేలా పథకాలను మార్చడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన అమ్మఒడి కార్యక్రమానికి చంద్రబాబు కూటమి ప్రభుత్వం కొత్త పేరు పెట్టి నడిపిస్తోంది. ఇక 2019-2020 విద్యా సంవత్సరం కోసం 2020లో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కార్యక్రమాన్ని తీసుకువచ్చారు. జగనన్న అమ్మఒడి కార్యక్రమాన్ని ఏపీలోని పిల్లలను పాఠశాలలకు పంపేలా తల్లిదండ్రులను ప్రోత్సహించడానికి ప్రారంభించారు. ఇక ఈ పథకం కింద విద్యార్థుల తల్లి ఖాతాల్లో 15,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి సర్కారు వేయడం జరిగింది. ఇక 2020 సంవత్సరం నుంచి 2024 వరకు ఈ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసింది. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి పథకానికి తల్లికి వందనం అనే పేరును నామకరణం చేశారు. అయితే తల్లికి వందనం కింద
ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా ఒక్కరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని కూటమి ప్రభుత్వం మొదటిగా ప్రకటించడంతో వివాదం రాజుకుంది. కానీ ఆ తర్వాత కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా తల్లికి వందనం అనే పథకం అందరికీ ఇస్తామని క్లారిటీ ఇచ్చింది చంద్రబాబు సర్కార్. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.